Hello friends, welcome back to our channel Prince Tanish vlogs. ఈరోజు వీడియోలో మనం ప్రిపేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి కాసరకాయ ఫ్రై అండి. మనకు కావాల్సిన క్వాంటిటీలో కాసరకాయ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా పక్కన ఉంచేసుకోవాలి. వన్ మీడియం సైజ్ ఆనియన్ ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. పోపు దినుసులు, ఎండుమిర్చి, కర్రీ లీవ్స్. కాసరకాయలో డస్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో సోక్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత టూ are three times నీట్గా వాష్ చేసేసుకోవాలి మనం. ఇప్పుడైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక పాన్ తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని స్టవ్ ఆన్ చేసేసి పాన్ హీట్ అయిన తర్వాత two or three tablespoon oil add చేసేసేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పోపు దినుసులు యాడ్ చేసేసేయాలి. పోపు దినుసులు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులోకి రెడ్ చిల్లీస్ యాడ్ చేసేయాలి. రెడ్ చిల్లీస్ కూడా వన్ మినిట్ ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. సో ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత అందులో కర్రీ లీవ్స్ యాడ్ చేసేసేయాలి. తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ వన్ మినిట్ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ వాష్ చేసి ఉంచుకున్నాం కదండి కాసరకాయలు, అవి యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా కాసరకాయలన్నీ యాడ్ చేసేసి పోపు మొత్తం కాసరకాయలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలానే మిక్స్ చేస్తూ ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసుకోవాలండి. సో ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. అలాగే one tablespoon turmeric powder కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. ఈ సాల్ట్, టర్మరిక్ పౌడరు కాసరకాయలకు పట్టేలాగా ఈవెన్గా మిక్స్ చేసేసుకోవాలి.
సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ మిక్స్ చేసేసుకోవాలి. కాసరకాయలు మొత్తం డీప్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి మనం సిమ్లో ఉంచేసుకొని. Ten to fifteen minutes time పట్టిద్దండి fry అయిపోయేలోగా. So ఇలా కాసరకాయలన్నీ మొత్తం డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది ఫ్రై మనకి. కాసరకాయ మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి మనం పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు మిక్సీ వేసేసుకొని పౌడర్ వేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఈ స్టైల్లో చేస్తాం కాసరకాయ. మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి నాకు. సో కాసరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. పప్పు కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. Please like, share, subscribe to my channel. Thanks for watching.